సేటు కనకం దగ్గరికి వచ్చి ఇక్కడ సుబ్బారావు గారు ఉన్నారా అని అడుగుతాడు. దానికి కనకం సుబ్బారావు గారు అతను ఎవరు అంటే పెళ్లి కూతురు వాళ్ళ నాన్న అని అంటూ ఉంటుంది. అంటాడు. అంటే ఓ సుబ్బు బావగారా, నాకు తెలుసు అతను నాకు బావగారు అవుతారు అని చెప్పి నేను తీసుకెళ్తాను రండి అని కనకం దగ్గరుండి సేటుని సుబ్బు దగ్గరికి తీసుకువెళ్తూ ఉంటుంది. సు వాళ్ళ వాళ్ళు రూమ్లో ఉండి బయట డోర్ తీసి సుబ్బుబాబు గారు మీకు ఒక సర్ప్రైజ్ తెచ్చాను అని అంటుంది. అంటే నువ్వే పేదరికంలో ఉన్నావు, నువ్వు మాకేం తెస్తావు అని అంటూ ఉంటాడు. అనగానే అతన్ని చూపిస్తుంది. సేట్జీని చూపించగానే ఒకసారిగా షాక్ అవుతారు. ఒకసారిగా షాక్ అయిన వెంటనే కనకం మీరు మాట్లాడుతూ ఉండండి, మీకు కాఫీ టీ ఏమైనా తేవాలా అంటే ఏం వద్దు అని చెప్పి కనకాన్ని అక్కడి నుంచి పంపించేస్తారు. తర్వాత సేటు ఏంటి మీరు వచ్చారు, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తామన్నాం కదా అంటే మీరేమన్నారు, మీ కూతురు మెడలో తాళి పడిన మరుక్షణమే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తామన్నారు కదా, అందుకే ఖాళీ సూట్ కేసుతో వచ్చాను, తాళి పడిన వెంటనే నా డబ్బులు నాకు ఇవ్వండి అని అంటాడు. దానికి అనామిక వాళ్ళ నాన్న ఏం చెప్పాలో తెలియక ఆలోచిస్తూ ఉంటాడు.